ఫ్రెండ్స్, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు కానీ బీజేపీ నాయకులు కానీ ఎక్కడైనా ఎన్నికలు జరిగితే పోటీ చేసి అక్కడ కొంతమంది మనోభావాలు దెబ్బతీసేలా, కొంతమంది మనోభావాలు రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పట్టణం పేరు మారుస్తాం, అది మారుస్తాం, ఇది మారుస్తాం అని చెప్తూ ఉంటారు. సరే, అది ఏమైనా సరే కానీ ఇప్పుడైతే ఒక నిర్ణయం అయితే తీసుకురు వాళ్ళు. ఏంది అని అంటే కేంద్ర కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో, అంటే కేంద్ర ప్రభుత్వం సహకారంతో అమలవుతున్నటువంటి ఒక పథకం పేరు ఏదో మార్చేసారు. అదేంది అని అంటే గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉంటుంది కదా, National rural national rural employment guarantee act. ఇది దీన్ని వాళ్ళు ఏమని మార్చారంటే Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission బ్రాకెట్లో గ్రామీణ అంట. మహత్ మహాత్మా గాంధీ National rural employment guarantee act ఉన్నదాన్ని వీళ్ళు వికసి వికసిత్ భారత్ ఫర్ గ్యా వికసిత్ భారత్ ఫర్ రోజ్గార్ అండ్ అజీవికా మిషన్ బ్రాకెట్లో గ్రామీణ దీంట్లాగా మార్చేసారు అన్నట్టు. మరి ఎందుకు మార్చారు, ఏం కథ అని అంటే మన ఆయన యొక్క ఒక స్వతంత్ర సమరయోధుడి పేరు ఉన్నటువంటి ఉన్నటువంటి పథకాన్ని పేరు మార్చడం అనేది చాలామంది అయితే వ్యతిరేకిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు కూడా చాలా వ్యతిరేకిస్తున్నారు. సరే, ఇది కాంగ్రెస్కి సంబంధించిందంటే అది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తీసుకొచ్చినట్టు పథకమే పథకమే కావచ్చు. కానీ పేరు మాత్రం మహాత్మా గాంధీ ఉంది. మహాత్మా గాంధీ పేరు తీసేయడం వెనుకనే బీజేపీ చేస్తున్నటువంటి ఒక పెద్ద కుట్ర అయితే దాగి ఉంది. ఎందుకంటే మహాత్మా గాంధీని కాంగ్రెస్ బీజేపీ ఓన్ చేసుకుంటే లేదని అర్థం. వీళ్ళ దృష్టిలో మరి ఆయన స్వతంత్ర సమరయోధుడు కాదైంది. మరి ఆలోచన చేయాలి. ఎందుకంటే అసలు ఆయన పేరు మార్చేంత ధైర్యం కూడా చేసిరంటే మరి బీజేపీ వాళ్ళు మున్ముందు ఇంకెంత ధైర్యం చేస్తారో మీరే అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. మరి మీకు ఎట్లా అనిపిస్తుంది పేరు మార్చడం వల్ల? కరెక్ట్ అనుకుంటారా, తప్పు అనుకుంటారా, మార్చాల్సిందే అనుకుంటారా? మీకేమనిపిస్తుందో కూడా ఈ కామెంట్ రూపంలో చెప్పండి. చాలామంది కూడా షేర్ చేసి మరి ఏంది ఈ కథ, ఈ లెక్క ఏంది, మరి బీజేపీ ఏంది మరి అని కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఏమంటారు? రైట్.